హద్దులు, అనర్థాలు ఈ రెండిటికి సన్నిహిత సంబంధం అయితే చాలా ఎక్కువే ఉంటుంది. ప్రతి అనర్థానికి కారణం మనిషి తన హద్దుల్లో తాను లేకపోవడమే. చేసే ప్రతి పనికి హద్దు అనేది తప్పనిసరిగా ఉంటుంది. అది దాటితే అనర్థమే కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే చేతనైనంత మటుకు అందరితో శాంతియుతంగా జీవించడమే మంచిది. ఒక వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది: ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనసు కలిగి ఉండుడి, హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందే ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులు అని అనుకొనవద్దు అని వ్రాయబడి ఉంటుంది. చాలా బాగుంది కదా ఈ వచనం. తప్పనిసరిగా మన జీవితాలకు అన్వయించుకోవాల్సింది.